Hi hello friends, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో వారమైనా సరే నిల్వ ఉండేలాగా ఎండుమిర్చి గోంగూర కాంబినేషన్తో పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. ఒక కట్టమైన పుల్లటి గోంగూరను తీసుకొని చక్కగా ఒలిచి పెట్టుకోవాలి. గోంగూరకు తగిన విధంగా ఎండుమిర్చిని తీసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకోవాలండి. పులుపుకు తగిన విధంగా కారాన్ని తీసుకున్నామంటే పచ్చడి అనేది మంచి టేస్టీగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. స్టవ్ పైన ఒక గుంతపాటి పాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని ఎండుమిర్చిని లైట్గా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత సైడ్ ఆఫ్ ప్లేట్లోకి తీసుకొని ఇందులోనే శుభ్రంగా కడిగేసి పెట్టి ఉంచుకున్న గోంగూరను వేసుకొని లైట్గా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ పైన ఆయిల్ని అలా స్ప్రెడ్ చేస్తూ గోంగూరను వేపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి, చక్కగా వేగుతుంది. ఎందుకంటే ఇందులో వాటర్ వేయకూడదు. వాటర్ వేసేసామంటే పచ్చడి అనేది నిల్వ ఉండదు. సో వాటర్ వేయకుండా ఆయిల్ని స్ప్రెడ్ చేస్తూ స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ గోంగూరను వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత కొద్దిసేపు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టి ఉంచుకున్న ఎండుమిర్చిని, టేస్ట్కి సరిపడా ఉప్పుని, కొద్దిగా వామును వేసుకోండి. వామైనా వేసుకోవచ్చు, జీలకర్ర అయినా వేసుకోవచ్చు. నేనైతే వాముని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వేయించి పెట్టి ఉంచుకున్న గోంగూరను వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా పడితే కనుక టేస్ట్ బాగుంటుంది. సో కొన్నింటిని ఎక్కువగానే వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. గుంతపాటి గిన్నెలోకి తీసుకున్నామంటే పోపు వేసినా చక్కగా కలుపుకోవటానికి వీలుంటుంది. స్టవ్ పైన ఇంకొక పోపు గెట్టె పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, 2-3 కచ్చాపచ్చాగా తలకట్టిన వెల్లుల్లి రెబ్బల్ని, 3 ఎండుమిర్చి పీసెస్ని వేసేసుకొని పోపునంతా దూరగా వేయించుకోవాలి. వేయించిన పోపుని ఈ పచ్చడికి యాడ్ చేసేసుకొని చక్కగా కలియదిప్పేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి వారమైన నిల్వ ఉంటుందండి, ఏం పాడవదనమాట. వేడి వేడి రైస్లో కానీ చద్దన్నంలో కానీ వేసుకొని తినచ్చు, సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. మరి మీకు ఈ ఎండుమిర్చి గోంగూర కాంబినేషన్తో నేను చేసిన పచ్చడి రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.